అందరికీ నమస్కారం, welcome to our channel. దొంగ హిందువు అని జగన్మోహన్ రెడ్డిని ఎందుకు అంటారు అనేదానికి ఎన్నో రకాల ఉదాహరణలు ఉన్నాయి. సో అందులో ఇది కూడా ఒకటి అనమాట. మనందరికీ తెలుసు, Jagan Mohan Reddy గారు హిందువు కాదు, ఆయన ఒక కన్వర్టెడ్ క్రైస్తవుడు. కేవలం రాజకీయాల్లో ఉన్నారు కాబట్టి హిందువుల యొక్క ఓట్లు లేనిదే అధికారం చేపట్టేటటువంటి పరిస్థితి లేదు కాబట్టి ఆనాడు రాజశేఖర్ రెడ్డి గారు హిందుత్వం పుచ్చుకోవడం జరిగింది. కేవలం ఆయన మాత్రమే పుచ్చుకోవడం జరిగింది. మళ్ళీ వాళ్ళ ఇంట్లో రాజశేఖర్ రెడ్డి గారి సతీమణి విజయలక్ష్మి గారు కావచ్చు, లేదంటే రాజశేఖర్ రెడ్డి గారి కుమారుడు ఇప్పుడు Jagan Mohan Reddy గారు, ఆనాటి Jagan Mohan Reddy గారు అప్పుడు హిందుత్వం పుచ్చుకోలేదు. అలాగే Jagan Mohan Reddy గారి మిస్సెస్ భారతిరెడ్డి గారు కావచ్చు, లేదంటే ఆయన పిల్లలు కావచ్చు, ఆయన చెల్లి షర్మిలారెడ్డి కావచ్చు, అంతేకాకుండా వాళ్ళ పిల్లలు కావచ్చు, ఎవరు కూడా ఆనాడు హిందుత్వం పుచ్చుకున్నటువంటి పరిస్థితి లేదనమాట. కేవలం రాజశేఖర్ రెడ్డి గారు మాత్రమే హిందుత్వం పుచ్చుకోవడం జరిగింది. అది కూడా కేవలం ఓట్ల కోసం మాత్రమే. ఆయన ఏమి హిందువుల యొక్క ధర్మాలను, లేదంటే హిందువుల యొక్క సంస్కృతిని, లేదంటే హిందువుల యొక్క దేవుళ్లను పరిరక్షించడానికో ఇంకో దానికో ఇంకో దానికో ఇంకో దానికో ఆయన అయితే హిందుత్వం పుచ్చుకోలేదు. సో తండ్రి యొక్క వారసత్వాన్ని పుణికి పుచ్చుకొని రాజశేఖర్ రెడ్డి గారు మరణించిన తర్వాత పార్టీ పెట్టినటువంటి Jagan Mohan Reddy గారు ఆ పాయింట్ని పట్టుకున్నారనమాట. హిందువుల ఓట్లు లేకపోతే మనం ఎందుకు పనికిరాము, మనకు అధికారం వచ్చేటటువంటి ప్రసక్తే లేదు, ఎందుకంటే సమాజంలో హిందువులే ఎక్కువగా ఉన్నారు. సో ఈ ముస్లిమ్స్ కావచ్చు, లేదంటే క్రిస్తవ క్రైస్తవులు కావచ్చు, వాళ్ళు మైనారిటీలుగా ఉన్నారు కాబట్టి వాళ్ళ ఓట్ల కంటే హిందువుల ఓట్లే అత్యధికం కాబట్టి కేవలం రాజకీయాల కోసం హిందుత్వాన్ని ఆయన ఒక్కడే పుచ్చుకోవడం జరిగింది. మళ్ళీ ఇక్కడ మళ్ళీ వాళ్ళ మదర్ కావచ్చు, సిస్టర్స్ కావచ్చు, లేదంటే వైఫ్ కావచ్చు, పిల్లలు కావచ్చు, ఎవ్వరు కూడా హిందుత్వం తీసుకోలేదు. మనందరికీ తెలుసు గత ఐదు సంవత్సరాలు Jagan Mohan Reddy గారు ముఖ్యమంత్రిగానే ఉన్నారు. కానీ ఏ రోజు ఏ టెంపుల్కి ఆయన వెళ్ళాల్సి వచ్చినా కూడా అది పొలిటికల్దే. సి ఒక ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి ప్రోటోకాల్లో భాగంగా వెళ్ళాల్సి వచ్చినప్పుడు కేవలం ఆయన ఒక్కడే వెళ్ళేవాడే తప్ప వెంట ఆయన సతీమణి వచ్చేది కాదనమాట. ఇప్పుడు మనం చూస్తున్నాం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఏ దైవ కార్యానికి సంబంధించింది అయినా సరే ఆయన వెళ్ళవలసి వస్తే ఆయన సతీ సమేతంగా వెళ్తాడు. ఎందుకంటే ఫక్తు హిందువు కాబట్టి, పుట్టుకతోనే హిందువు కాబట్టి, హిందూ ధర్మాన్ని ఆయన పాటిస్తున్నాడు కాబట్టి, హిందూ సంస్కృతిని ఆయన పాటిస్తూ ఉన్నాడు కాబట్టి, హిందుత్వంలో ఆయన బ్రతుకుతున్నాడు కాబట్టి, సో హిందూ ధర్మాలు అనేటివి ఆయన పాటిస్తాడు. కానీ పుట్టుకతో క్రైస్తవుడయ్యి ఓట్ల కోసం హిందూ మతాన్ని స్వీకరించినటువంటి Jagan Mohan Reddy గారికి అవేం పట్టవన్నమాట. కేవలం ప్రజల ముందు ఆయన నాటకాలు ఆడాలి కాబట్టి, హిందువుగా ప్రొజెక్ట్ చేసుకోవాలి కాబట్టి సతీ సమేతంగా వెళ్ళవలసినటువంటి చోటకి కూడా సతీ సమేతంగా చేయవలసినటువంటి కార్యాలు కూడా ఆయన ఏక ఒక్కడే చేయడం జరిగింది గత ఐదు సంవత్సరాలలో. గత ఐదు సంవత్సరాలలో Jagan Mohan Reddy గారు ఈ హిందూ దేవుళ్ళ దగ్గర పెట్టేటటువంటి ప్రసాదాలని వాసన చూడడమే తప్ప నోట్లో పెట్టుకొని తిన్నటువంటి ఒక్క ఫోటో కానీ వీడియో క్లిప్ కానీ ఇప్పటికీ మనకు దొరకదు, ఎందుకంటే ఆయన తినడు కాబట్టి. ఇక ఉగాది పండగ వస్తే, సంక్రాంతి పండగ వస్తే ఎక్కడ సతీ సమేతంగా గుడికి వెళ్ళవలసి వస్తుందో అని చెప్పేసి ఆయన తాడేపల్లి ప్యాలెస్లోనే సెట్లేసుకొని చేసినటువంటి డ్రామాలు మనందరికీ తెలుసు. సో ఆయన కథ అయిపోయింది. కాకపోతే ఇప్పుడు మళ్ళీ క్రైస్తవ సమాజాన్ని వాడుకొని సమాజంలో చీలిక తెచ్చేటటువంటి కార్యక్రమానికి Jagan Mohan Reddy గారు ఉపక్రమించారు. మనందరికీ తెలుసు, రాజశేఖర రెడ్డి గారి చిన్న చెల్లి విమలారెడ్డి గారు క్రైస్తవ మత ప్రచారకురాలు అన్నమాట. ఆవిడకు మిషనరీ సంస్థలు ఉన్నాయి. దాని ద్వారా ఆవిడ క్రైస్తవ మతాన్ని విస్తృతంగా ప్రచారం చేస్తూ ఉంటుంది, మత మార్పిడులకు దారుణంగా పాల్పడుతూ ఉంటుంది అనమాట. ఆవిడ గారు నిన్న మాట్లాడినటువంటి స్టేట్మెంట్ ఏంటంటే, క్రైస్తవులే జగన్కు రక్షణ అని చెప్పేసి ఆవిడ మాట్లాడడం జరిగింది. ఇక్కడ చూడండి, క్రైస్తవులే జగన్కు రక్షణ అంట. అంటే హిందువులతో జగన్మోహన్ రెడ్డికి రక్షణ లేదు, హిందువులతో జగన్మోహన్ రెడ్డికి డేంజర్ ఉందన్నమాట, ప్రాబ్లం ఉంది. అది ఈవిడ మాట్లాడుతున్నటువంటి విషయం. మనమంతా ఏకమవ్వాలి, వైసీపీని మళ్ళీ పవర్లేకి తీసుకురావాలి. ఎందుకు? రాష్ట్రం మొత్తం క్రైస్తవ రాష్ట్రంగా తయారు చేయడం కోసమా? Jagan Mohan Reddy గారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటేనే తిరుపతి లాంటి క్షేత్రంలో ఒక్క ఐదు సంవత్సరాలలో దాదాపు మూడు వందల చర్చీలు కట్టారు. విపరీతంగా కన్వర్జేషన్స్ జరిగినాయి, విపరీతంగా మత మార్పిడి జరిగింది, ఇష్టానుసారం ప్రవర్తించారు. మళ్ళీ Jagan Mohan Reddy గారు ముఖ్యమంత్రి అయితే ఆంధ్రప్రదేశ్లో హిందువులు అనేవాళ్ళు ఉండరు, హిందూ దేవుళ్ళు అనేవాళ్ళు ఉండరు. అంతర్వేదిలో రథం తగలబెట్టారు Jagan Mohan Reddy గారు ముఖ్యమంత్రిగా ఉండంగా. ఆంజనేయ స్వామికి చేతులు కాళ్ళు ఇరగ్గొట్టేశారు విగ్రహాలకి, ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించారు. విజయవాడ దుర్గమ్మ, కనకదుర్గమ్మ గుళ్ళో వెండి సింహాలు దొంగతలు దొంగలించారు. ఇలా అడుగడుగునా హిందుత్వం మీద దాడులకు పాల్పడుతూనే ఉన్నారు గత ఐదు సంవత్సరాల పాటు. ఇష్టం వచ్చినట్టు కన్వర్జేషన్స్ జరిగా జరిగాయి, ఇష్టం వచ్చినట్టు మత వ్యాప్తి జరిగింది. మళ్ళీ Jagan Mohan Reddy గారు ముఖ్యమంత్రి అయితే ఆంధ్రప్రదేశ్లో హిందువులు ఉండరు, హిందూ ధర్మం ఉండదు, హిందూ దేవుళ్ళు ఉండరు, ఏవి ఉండవు. తిరుపతి వెంకటేశ్వర స్వామి గర్భగుడిలో కూడా వెంకటేశ్వర స్వామిని తీసి పక్కన పెట్టేసి Jagan Mohan Reddy విగ్రహమో లేకపోతే రాజశేఖర రెడ్డి విగ్రహమో లేకపోతే యేసు ప్రభు విగ్రహమో పెట్టేస్తారు. సింపుల్. అతను ఇప్పుడు ఒంటరివాడయ్యాడంట. ఒంటరివాడు ఎందుకయ్యాడక్క? ఎందుకైతాడు? తల్లిని ధర్మేశాడు, చెల్లిని ధర్మేశాడు, అందరినీ ధర్మేసి చిన్నాన్నను పంపించేసి ఒంటరివాడు అయిపోయాడంటే ఎవరు చేసుకున్న కర్మ ఇది? ఎవరన్నా చేశారా? ఆయనకు ఆయన చేసుకున్నాడు. క్రైస్తవులంతా ఏకమైతే ఏదైనా చెయ్యొచ్చంట. ఇది వాళ్ళ బరి తెగింపు. ఇక్కడ ఏం మాట్లాడుతుందంటే రాష్ట్రంలో క్రైస్తవులంతా ఏకమవ్వాలి, మళ్ళీ జగన్ను అధికారంలోకి తీసుకురావాలని పిలుపునిచ్చారు ఈ విమలారెడ్డి గారు. తాజాగా లక్షల సంఖ్యలో క్రైస్తవులు పాల్గొన్న ఓ సమావేశంలో ఆమె ఈ వ్యాఖ్యలు చేయడం చర్చ చర్చనీయాంశంగా మారింది. వైఎస్ Vimala Reddy చేసిన వ్యాఖ్యలకు సంబంధించినటువంటి వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అయింది. సో ఈ వీడియో పట్ల ప్రత్యర్థి పార్టీలు కావచ్చు, లేదంటే హిందూ ధర్మాన్ని విపరీతంగా ప్రేమించేటటువంటి హైందవులు కావచ్చు, హిందూ ధర్మ పరిరక్షణ కోసం పనిచేస్తూ ఉన్నటువంటి సైనికులు కావచ్చు, ప్రతి ఒక్కరూ ఈవిడే చేసినటువంటి వ్యాఖ్యలను ఖండిస్తూ ఉన్నారు. ఈమె మీద ఈమె ఈమె వ్యాఖ్యల పట్ల వాళ్ళు కోపంగా కోపం కూడా ప్రదర్శించేటటువంటి పరిస్థితి. ఇదిరా మతతత్వ రాజకీయం అంటే అంటూ ఇక జన సైనికులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళను చెడుగుడు ఆడుకుంటూ ఉండేటటువంటి పరిస్థితి అన్నమాట. ఇంకా ఏం మాట్లాడుతుంటే పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్కి ముందు ఏ ఏ ఒక్క సందర్భంలో కూడా ఏ సభలో కూడా హిందువులారా ఏకం కండి, ఈ క్రైస్తవ ప్రభుత్వాన్ని కూలదోయండి అని చెప్పేసి ఆయన మాట్లాడలేదు. కానీ ఇక్కడ మీరు చూస్తే మాత్రం క్రైస్తవులంతా ఏకమవ్వాలి, Jagan Mohan Reddy ఒంటరి రోడ్ అయిపోయాడు, మళ్ళీ మనమే జగన్మోహన్ రెడ్డిని సపోర్ట్ చేసి ముఖ్యమంత్రిని చేయాలి, ఆంధ్రప్రదేశ్లో క్రైస్తవ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలి అని చెప్పేసి Vimala Reddy గారు మాట్లాడుతూ ఉంటే స్వయంగా Jagan Mohan Reddy గారు మేనత్త. ఇటువైపు హిందువులు మాత్రం చూస్తూ ఉంటారు, మీరు క్రైస్తవ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఆంధ్రప్రదేశ్ని క్రైస్తవ ప్ర ప్రదేశ్గా మారుస్తూ ఉంటే హిందువులంతా మేము చేతులు కట్టుకొని చూస్తూ ఉంటాం, మేము కూడా మీతో పాటు అల్లెలుయ్యా అంటాం. ఇదే కదా మీరు చేసేది. హిందువులు ఎవరు ఇక్కడ ఖాళీగా లేరమ్మా, మీరు ఇట్లా చేస్తూ ఉంటే చూస్తూ ఊరికి ఉండేదానికి హిందువులంతా పని పాట లేకుండా లేరు. మా ధర్మం వరకు వచ్చేసరికి, మా సంస్కృతి వరకు వచ్చేసరికి మేము కూడా సైనికుల మాదిరిగానే నిలబడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. హిందువులు మ్యాక్సిమం దేని గురించి పట్టించుకోరు కాబట్టి మీకు మీరు చేసింది ఆడింది ఆట పాడింది పాట అవుతుంది. మేము కూడా మా ధర్మం వరకు వచ్చేసరికి అన్నీ పక్కన పెట్టి నిలబడతాం. ఈ క్లారిటీ మీరు తీసుకోండి. ఆంధ్రప్రదేశ్లో హైందవ సమాజాన్ని సర్వనాశనం చేస్తాము, క్రైస్తవ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామంటే వదిలిపెట్టరు ఎవరు ఇక్కడ. సో ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.